బ్రహ్మం గారి కాలజ్ఞానం నిజమేనా? వింతదూడ జననం. చౌడేపల్లి ACT media news. Chittoor జిల్లా చౌడేపల్లి మండలంలోని శెట్టిపేట గ్రామ పంచాయతీ మేకలచిన్నేపల్లికి చెందిన మునస్వామి రాజు పొలం వద్ద తను పోషిస్తున్న తరుపు దూడ శనివారం ఉదయాన్నే పెయ్య దూడకు జన్మనిచ్చింది. అయితే సదరు పెయ్యదూడ వింతగా పుట్టడం విశేషం. అయితే సదరు దూడకు గోపురం వీపుపైన పుట్టడంతో అందరూ ఆశ్చర్యం పొందారు. అయితే మునస్వామి రాజు వాళ్ల కుటుంబం గత కొంతకాలంగా వీరాంజనేయ స్వామి ఆలయం ఏర్పాటు చేసి అక్కడ పూజలు నిర్వహించేడివారు. స్వామివారి కృపాకటాక్షాలు మాపై చూపి ఆ దేవుడే ఇటువంటి దూడను మా ఇంట పుట్టించాడని వారువాపోయారు. ఈ విషయానికి ఈ నోటా ఆనోటా పాకి మండలం అంతా వ్యాపించినది. వింత దూడను చూడడానికి ప్రజలు తండోపతండోలుగా వస్తున్నారు. బ్రహ్మం గారి కాలజ్ఞానం వలన ఈ విధంగా జరుగుతుందని ప్రజలు ఆ నోట ఈ నోట అనుకుంటున్నారు. ఇటువంటి వింత దూడలు గతంలో కూడా చౌడేపల్లి మండలంలో చాలా చోట్ల జన్మించాయి. ఈ మధ్య కాలంలో గడ్డం వారిపల్లి గ్రామపంచాయతీ పెద్ద కమ్మపల్లి గ్రామంలో కూడా వింత దూడ జన్మించినది. అయితే సదరు దూడకు నుదిటిన నామాలు పుట్టుకొచ్చాయి. ఇటువంటి వింతలు మన చుట్టుపక్కల జరుగుతుండడంతో బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా ఈ విధంగా జరుగుతున్నాయని ప్రజలు వాపోతున్నారు.
నా పేరు మునసామరాజు, మేకల చిన్నపల్లి, చౌడేపల్లి మండలం, చిత్తూరు జిల్లా, చిట్టిపేట గ్రూపు, మేకల చిన్నపల్లి. నేను ఆవుని మేపుకుంటా ఉంటే తొలిచూరు కనుపు దూడ పుట్టింది, దానికి గోపురం పుట్టింది. మాకు తెలియదు. ఆంజనేయుని గుడి పక్కలో మేము ఉండేది. నడుం పైన గోపురం పుట్టింది, అది ఏమైందో మాకు తెలియదు, అంతవరకు తెలుసు.